Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, చాలామందికి మనసు అనేది ప్రశాంతంగా ఉండదు. ఏదో ఒకటి ఆలోచిస్తూ, ఏదో ఒక దాని గురించి దిగులు పడుతూ మనసు అనేది అలజడిగా, అసలు నిద్ర రాకుండా పదే పదే ఏదో దిగులుగా ఉండేట్టు, ఒక్కొక్కసారి డిప్రెషన్ మాదిరిగా కూడా అయిపోతూ ఉంటుందన్నమాట. ఇది కొంతమంది బయటపడిపోతారు, కొంతమంది బయటపడకుండా లోపలే ఎక్కువ మనసు ఒత్తిడి చేసుకొని బాధపడుతూ ఉంటారనమాట. ఏ పని మీద నిమగ్నం చేయకుండా ఊరికే నేను పడుకుంటాను పడుకుంటానని చెప్పి వాళ్ళు ఒంటరిగా ఉండటం, ఒంటరిగా ఉండి మదన పడిపోవటం, మదన పడిపోతూ ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది చాలామందిలో జరిగే ఒక విషయమే. అది ఏంటంటే వాళ్ళ వాళ్ళకి ఒక విషయాన్ని ఎక్కువగా పదే పదే వాళ్ళకి ఇష్టమైంది జరగనప్పుడు, ఇష్టమైంది కోల్పోయినప్పుడు కూడా ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఎక్కువగా ఒకే దాని గురించి పదే పదే ఆలోచించుకుంటూ మనసుని ఒత్తిడికి లోనయ్యి దేంట్లో కూడా ఏ పనిలో కూడా ముందుగా ఉండకుండా, దేంట్లో నిమగ్నం లేకుండా, ఏదో లోకంలో మనం ఒకటి చెప్తుంటే కూడా వాళ్ళు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే మన ఒత్తిడి వల్ల అసలు వాళ్ళకి మనసు వాళ్ళ కంట్రోల్ అనేది లేకుండా పోతుంది. ఇలాంటి వాటి కోసం మనం ఒక మంచి స్విచ్ వర్డ్ అనేది, స్విచ్ వర్డ్ కాదండి, ఒక ఏంజల్ నెంబర్, ఇది వచ్చి మన లోతు మనసుని మంచిగా మన కంట్రోల్కి తీసుకొచ్చే ఒక శక్తి అనేది ఉందన్నమాట. అది ఏంటి, ఆ నెంబర్ ఎలా మనం యూజ్ చేయాలి, ఎప్పుడు యూజ్ చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. ఎలాంటి మనసు గందరగోళం ఉన్నా సరే పూర్తిగా నయమైపోయే ఒక సూపర్ ఏంజల్ నెంబర్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ ఇక ఆ నెంబర్ చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనం ఆ ఏంజల్ నెంబర్ రాసుకోవటానికి ఒక ఒక ఇంట్లో వచ్చి ఒక వ్యక్తికి ఇలా ఉంది అన్నప్పుడు వాళ్ళే దాన్ని గమనించి కొంతమంది చేసుకోలేకపోవచ్చు. ఎందువల్లంటే వాళ్ళ మనసే డిప్రెషన్లో ఉండి, వాళ్ళ మనసే అలజడిగా ఉండి, వాళ్ళ కంట్రోల్ లేనప్పుడు వాళ్ళు మనకు మనం ఇది చేసుకోవాలి, అది చేసుకోవాలి, ఇది మనం సరి చేసుకోవాలి మన మనసుని అని వాళ్ళకి తోనకపోవచ్చు. అలాంటప్పుడు ఆ కుటుంబ సభ్యులు కానీ ఫ్రెండ్స్ కానీ కూడా ఈ మెథడ్ అనేది వాళ్ళకి హెల్ప్ చేసినట్టు వాళ్ళకి మీరు హెల్ప్ చేయొచ్చు అనమాట. ఇలా చేసుకోండి అని చెప్పి వాళ్ళకి మీరు హెల్ప్ చేయొచ్చు. అలాగే పిల్లలు కూడా కొంత కొంతమంది పిల్లలు ఏంటంటే స్కూల్కి వెళ్ళి వాళ్ళు అక్కడ మనసు ఒత్తిడితో ఉంటారు. ఏంటంటే కొంత కొంతమంది పిల్లలు ఎగ్జాంపుల్ అనుకోండి, కొంతమంది పిల్లలు ఎలా ఉంటారంటే వాళ్ళు బాగా చదవలేక మాకు మార్కులు రావు, నేను చదవలేను, నా కెపాసిటీ ఇంతే అనేది బయటికి చెప్పుకోలేక వాళ్ళు వాళ్ళే మనసులో బాధపడిపోతూ ఉంటారనమాట. కొంతమంది ఎక్స్ప్రెస్ చేయలేరు. అలాంటప్పుడు వాళ్ళ లోతు మనసులోనే ఉండిపోయి బాధకు గురవుతూ ఉంటుంది. ఇలాంటి పిల్లల్ని గమనించి చక్కగా ఇలాంటి స్విచ్ వర్డ్స్ కానివ్వండి, ఏంజల్ నెంబర్స్ కానివ్వండి వాళ్ళకి ఉపయోగించినట్లయితే తప్పకుండా వాళ్ళు మంచి తెలివిగా వాళ్ళు చురుగ్గా ఉంటారు. అది కూడా కొంచెం తల్లులు కూడా చేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళు వేరే వేరే గమ్యంలో ఉన్నారు అన్నప్పుడు మనల్ని వాళ్ళని ఉన్న స్థితిని గుర్తించి మనం కూడా వాళ్ళని సెర్చ్ చేసుకోవటానికి ఈ మెథడ్ అనేది యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక ఏంటి అంటే ఒకే ఒక నెంబర్ అండి. ఎవరైతే ఇట్లా బాధపడుతూ ఉంటారో లేదా మనకే మనశ్శాంతిగా లేదు, అసలు ఏం బాగాలేదు అని మనకే అనిపించినప్పుడు మనం కూడా రాసుకోవచ్చు. ఆ మన చేతి మన ఎడమ చేయికి వాచ్ కట్టు వాచ్ కట్టుకుంటాం కదా, ఆ ప్లేస్లో అనేది మనం ఇప్పుడు చెప్పబోయే ఈ సూపర్ పవర్ఫుల్ నంబర్ అనేది రాసుకోవాలన్నమాట. ఈ నెంబర్ రాసుకున్నప్పుడు మీకు రోజంతా ఉండాల్సిన అవసరం లేదండి. ఒక రోజులో మీరు రాసుకున్న తర్వాత అది ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఉంటే సరిపోతుంది. తర్వాత ఏదో ఒక వాటర్ పడిపోయిందంటే కూడా నో ప్రాబ్లం, మనం ఏమీ దిగులు పడవలసిన అవసరం లేదన్నమాట. మనం చక్కగా రోజులో కనీసం ఒక హాఫ్ అన్ అవర్ ఇరవై నిమిషాలు అనేది మన చేతిలో ఉంటే సరిపోతుంది. అంటే ఎవరైతే మనసు ఒత్తిడితో ఉన్నారో, డిప్రెషన్గా ఉన్నారో, బాధగా ఉన్నారో, ఏదో కోల్పోయినట్టు బాధపడుతూ ఉంటారో వాళ్ళైతే తప్పకుండా వాళ్ళ చేతిలో అనేది ఇది రాసుకోవాలన్నమాట. దీనికి ఎలాంటి కట్టుబాట్లు ఏమీ లేదు కాబట్టి ఎవ్వరు కూడా ప్రతి ఒక్కరు కూడా రాసుకోవచ్చు. చిన్న పెద్ద ఆడ మగ అని తేడా లేకుండా ఎవరైనా కూడా ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. వాళ్ళు చేసుకోలేకపోయినా వాళ్ళ కోసం వాళ్ళ ఇంటి సభ్యులు, ఫ్రెండ్స్ వీళ్ళు కూడా వచ్చి హెల్ప్ చేయొచ్చు అనమాట. ఇక ఆ నంబర్ ఏంటి అంటే మన ఎడమ ఎడమ చేతి అంటే ఎవరైతే బాధపడుతున్నారో ఎవరికైతే మనశ్శాంతి లేదో వాళ్ళ చేతికి అనేది ఎడమ చేతికి వాచ్ కట్టే దగ్గర రాసుకోవాలి. ఆ నంబర్ ఏంటి అంటే nine two eight six nine two eight six nine two eight six అనే ఒక నంబర్ని మీ చేతిలో రాసుకోవాలన్నమాట. ఇది బ్లూ, రెడ్ లేదా గ్రీన్ ఏ కలర్ అయినా స్కెచ్, హైలైటర్, మార్కర్, పెన్ ఏదైనా సరే మీరు ఉపయోగించి ఈ నెంబర్లు అనేది రాసుకోవచ్చు. అది మీరు రాసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ లోపల ఉంటే సరిపోతుందండి. రోజంతా అలాగే ఉండాల్సిన అవసరం లేదు. అది ఉంటే కూడా మీకు ఏం ప్రాబ్లం లేదనమాట, అలాగే ఉండొచ్చు. ఇలా ఎన్ని రోజులు చేయాలి అంటే కనీసం ఒక ముప్పై రోజుల పాటు అయినా సరే ప్రయత్నించండి. తప్పకుండా మీలో మార్పు అనేది చూస్తారు. ఒక రెండు మూడు రోజుల్లోనే మీకు మీరే మార్పు అనేది చూసి చక్కగా మీరు బాధపడుతున్న ఆ మన ఒత్తిడి నుంచి బయటపడి సంతోషంగా ఉండటానికి, చురుగ్గా మీ పనులు యాక్టివ్గా చేసుకోవటానికి ఎంతగానో ఈ నంబరు ఉపయోగపడుతుంది. ఈ ఒక్క నంబర్ వల్ల మన ఒత్తిడి తగ్గిపోతుందంటే ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి, తప్పకుండా తగ్గుతుందండి. ఎందువల్లంటే ఏదైనా సరే ఒక మనం నమ్మకంతో చేసినప్పుడే ఆ నమ్మకాన్ని ఆ నమ్మకం అనేది మనకు పవర్ఫుల్గా గెలిపిస్తుంది. సో నమ్మకంతో సరే ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వండి అన్నమాట. ఇక మనం ఒక చిన్నపిల్లలు ఫ్రెండ్ పెద్దవాళ్ళే కాదండి, ఎవరైనా కూడా ఇంట్లో భార్య భర్తలు ఒకరికొకరు ఏదైనా మనసు చెప్పుకోలేక మనసులోనే బాధపడుతూ ఇది చెప్పుకోలేక ఏదంటే ఏదైనా సరే ఎక్స్ప్రెస్ చేసి బయటకు చెప్పుకుంటేనే ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుందన్నమాట. కాబట్టి ఏదైనా సరే మనసు విప్పి మాట్లాడటానికి ప్రయత్నించినప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు. ఏం చెప్పకుండా బయటికి ఎవరితో పంచుకో పంచుకోలేనంత బాధతో ఉంటారు కదా, వాళ్ళకే అలా మన ఒత్తిడితో కలిగి బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళైతే దాని నుంచి బయటకు రావడానికి వీలైనంత వరకు ప్రయత్నించండి. లేదు అంటే ఇలాంటి ఒక కొన్ని పవర్ఫుల్ నెంబర్స్ యూజ్ చేసి మీ మన ఒత్తిడిని తగ్గించుకొని మనసు ప్రశాంతంగా చురుగ్గా యాక్టివ్గా ఉండేలా హ్యాపీగా ఉండొచ్చు అనమాట. ఈ యొక్క నంబర్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.